Three T TV news కి స్వాగతం. ఈ రోజు బిజినాపల్లి మండలం కేంద్రంలోని సాగర సంఘం ఆధ్వర్యంలోని ఘనంగా భగీరథ మహర్షి జయంతిని ఘనంగా నిర్వహించుకున్నారు. భగీరథ మహర్షి జయంతిని ఉద్దేశించి సాగర సంఘం అధ్యక్షులు దర్శెట్టి రాజేష్ సాగర్ మాట్లాడారు. కార్యక్రమంలోని ప్రసాద్ సాగర్, కార్యదర్శి సంతోష్ సాగర్, సుదర్శన్ సాగర్, కృష్ణ సాగర్, శరత్ సాగర్, రాకేష్ సాగర్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్లికంటి మహేష్ రెడ్డి, నీలకంటి గోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మమ్మల్ని కాడుకో ఏంది మీ బొమ్మలు ఫోటోలు దిగిపోరా దిగిపోనా దింపని ఎత్తుకోరా
వస్తుంది
బోలో ఇది నా ఫోటో దాకి ఎట్లున్నారు మంచిగా
ఎవరికి వేసినావు నువ్వు ఓటు?
బీజేపీ నేను బోర్డు వేపిస్తున్నా వేపిస్తున్నా వేస్తాను.
మా ఇంట్లో మా
నువ్వెందుకు
నేను మా మమ్మీ, మా డాడీ, మా మమ్మీ అందరు ఫోన్ చేసినారు.
జాగ్రత్త.
సగర సగరుల ఐక్యత. భగీరథ జయంతి సందర్భంగా సగరుల ఐక్యత. జై భగీరథ. సగరుల ఐక్యత. జై ఉప్పర. జయంతి జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం లాగా. ఈ సంవత్సరం కూడా భగీరథ జయంతి జరుపుకుంటున్నాం. భగీరథుని గురించి చెప్పాలంటే తపస్సు చేసి ఆకాశగంగని భూమికి దించిన భగీరథుడు మన కులదైవం కాబట్టి మనం ఈరోజు ఆ భగవంతుని జన్మదినంగా జన్మదినం జరుపుకుంటున్నాము. కాబట్టి అందరూ మా అందరి సహాయ సహకారాలు మాకు అందించి, మా భగీరథునికి ఒక గుడి లేదు ఇక్కడ కాబట్టి ఆ ఊరి పెద్దలు అందరూ లీడర్స్ మాకు సహాయ సహకారాలు అందించి మా భగవంతుడైనట్టు భగ భగీరథ దేవునికి ఒక గుడికి సం కట్టడానికి అందరి సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. జై భగీరథ.